లైక్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని పరిణామాల మధ్య మరి రామరాజు ఆఖరి కోరిక ఏమని చెప్పాడు? మరి అమూల్య రామరాజు దగ్గరికి వచ్చిందా? మరి తన ఆఖరి మాటగా ఏం మాట తీసుకున్నాడు? మరి రామరాజు మాట తీసుకున్న తర్వాత బ్రతకాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే అమూల్య జీవితం బాగుండాలని, భద్రావతి పొగరు దిగాలని, మరి భద్రావతి పొగర్ని అమూల్య దించాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అందరూ బాధాకరంతో శోక సంద్రంలో మునిగిపోతారు. రామరాజు కుప్పకూలిపోతాడు. చాలాసేపు ఊపిరి ఆగిపోయినంత పనవుతుంది. ఇంకా ధీరజ్ గట్టిగా నాన్నా నాన్నానని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ముగ్గురు కొడుకులు కూడా అలా మీద పడి ఏడుస్తూ ఉంటే బ్యాక్డ్రాప్లో వచ్చే సాంగ్ హృదయ విదారకంగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా వాళ్ళ నాన్న వాళ్ళ చేతుల్లో ప్రాణం లేకుండా అలా కొట్టుమిట్టాడుతూ ఉంటే ప్రేమ, నర్మద, వల్లి ముగ్గురు కూడా అంతులేని ఆవేదనని అనుభవిస్తారు. ఇంకా ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకూడదు, అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే నర్మద ఫోన్ చేయంగానే అంబులెన్స్ వస్తుంది. ఇంకా దాంట్లో రామరాజ్ని ఎక్కించుకుని కొడుకులు కోడళ్ళు అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఇంకా డాక్టర్ ఆ హాస్పిటల్లో అందరూ బిజీ బిజీగా ఉంటారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా అరిచేసరికి వెంటనే నర్సులందరూ వస్తారు. ఏంటయ్యా ఏమైంది ఏమైంది అంటే ఎమర్జెన్సీ అని చెప్పి అనగానే ఇంకా డాక్టర్ గారు వచ్చి పేషెంట్ని స్ట్రెచర్ మీద వేయించి లోపలికి తీసుకెళ్తారు. మీరందరూ బయట వెయిట్ చేయండి, అయినా ఇంతమంది వెయిట్ చేయడానికి లేదు, ఎవరో పేషెంట్ తరఫున ఒకరో ఇద్దరు అక్కడ ఉండండి అని చెప్పేసి అంటారు. ఇంకా వెంటనే రామరాజుని ఐసీయూలో తీసుకెళ్ళి స్పెషల్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బయట వీళ్ళు నించుని బాధపడుతూ ఉంటారు. వేదవతి గుండెలు బాదుకుని ఏడుస్తుంది. ఎప్పుడూ లేనిది ఇంత ఇంత ఘోరం జరుగుతోంది నా లైఫ్లో. ఆయన ఎప్పుడూ కూడా ఎప్పుడూ నా పక్కనే ఉంటూ బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ నన్ను నవ్విస్తూ నన్ను ఏ రోజు అరికాలు కింద పెట్టకుండా చూసిన నా భర్త ఈరోజు ప్రాణాలతో పోరాడుతున్నారు అంటే నేను ఒక్క నిమిషం కూడా బతకలేను, నేను చచ్చిపోవాలి చచ్చిపోవాలి అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా నర్మదా ప్రేమ, అత్తయ్య అత్తయ్య ఏంటత్తయ్య చిన్నపిల్లలాగా బిహేవ్ చేయొద్దు అత్తయ్య, మామయ్య గారికి ఏం కాదు, ఆయన న్యాయంగా పోరాడుతున్నారు. ఆయన తిరిగి వస్తారు, మీరేం బెంగపడకండి, ఖచ్చితంగా ఆయనకేం కాదు అనగానే ఎలా తట్టుకోవాలి, ఎలా తట్టుకుంటారు? నవమాసాలు మోసి 20 సంవత్సరాలు పెంచుకున్న కూతురు, అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు గుండెల మీద తన్ని మోసం చేసి వెళ్ళిపోతే ఏ తండ్రి మాత్రం ఇలాంటి పరిస్థితి రాదు. దయచేసి కూతుర్లందరికీ చెప్తున్నాను, ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. మీకు మనసులో ఏదైనా ఉన్నా చేసినా తల్లిదండ్రులతో చెప్పండి. మీ ప్రేమ మేము బతకలేమని చెప్పండి. అంతే తప్ప నమ్మించి పెళ్ళిళ్ళు ముహూర్తాలు పెట్టుకునేంత వరకు ఉండి అప్పుడు ఆఖరి నిమిషంలో వెళ్ళిపోయి తండ్రి ప్రాణాలు తీయాలని ఏ ఆడపిల్ల కోరుకోవద్దు అని చెప్పేసి గట్టి గట్టిగా అంటూ ఉంటే ఇంకా నర్మద అంటుంది, చూడండి అత్తయ్య, అమూల్య ఇంత పని చేసిందంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను. తను చాలా క్లియర్గా చెప్పింది, వదినా నేను ఇంట్లో అన్నయ్యలు, నాన్న, అమ్మ వాళ్ళ కంట్లో ఆనంద బాష్పాలు చూడటానికి నాకు ఎటువంటి ప్రేమ గోమ దిమ ఏమీ లేవు. నేను ఖచ్చితంగా మీ అందరి సంతోషం కోసం నా సంతోషం అని చెప్పి తను చాలా బాగా చెప్పింది. అప్పుడే అనుకున్నాను అమూల్యని మీరు ఎంత బాగా పెంచారనని, కానీ ఇలా వెళ్ళిపోతుందని అసలు ఊహించలేదు. అవునత్తయ్య, ఎవరో కావాలని అమూల్యని గడప దాటించారు. కావాలనే మన ఇంట్లో ఫ్యూజ్ తీసి కరెంటు పోయేలాగా చేసి అమూల్యని తీసుకెళ్ళిపోయి ఉంటారు. అంతే తప్ప అమూల్య అంతలో అమూల్య వెళ్ళలేదు అని చెప్పేసి అనగానే ఇంకా ఏదైతే ఏమైంది, కుటుంబ పరువు అయితే గంగలో కలిసిపోయింది కదా అనగానే, ఎందుకత్తయ్య అంతగా ఫీల్ అవుతున్నారు? ఏ ఇంట్లో లేవు, అందరూ ఈ మధ్యన ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు, అంత మాత్రాన పరువు పోతుందా? అలా ఏం ఉండదు, మీరేం బెంగపడకండి, మామయ్య గారికి ఏం కాదు. తదుపరి మన అమూల్య పరిస్థితి ఏంటా అన్నది ఆలోచించాలి, అంతే తప్ప మీరేమీ ఏడవద్దు ప్లీజ్ అని చెప్పేసి కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే తిరుపతి కూడా వచ్చి ఐసీయూ రూమ్ దగ్గర నుంచి చూస్తూ కన్నీరు పెట్టుకుంటాడు. బావా, మీరెప్పుడు నన్ను సొంత బావమరిదిలాగా చూడలేదు, కన్న కొడుకు కంటే ఎక్కువగా చూశారు. ఈరోజు నమ్మకంగా మీ దగ్గర ఉండిపోయాను అంటే మీ ప్రేమే బావా. నాకు ఇప్పుడు మీరు ఖచ్చితంగా తిరిగి రావాలి, మీరు ప్రాణాలతో బయటపడాలి, ఈ బావమరిది పెళ్ళి మీరు చూడాలి అని చెప్పి పాపం కన్నీరు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఓ పక్కన ధీరజు, చందు, తర్వాత మరి సాగరు ముగ్గురు కన్నీటిమయమైపోతారు. ధీరజ్ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. ఇంకా గుక్కపట్టి ఏడుస్తూ ఉంటే చందు, సాగర్ ఇద్దరు కూడా చిన్నవాడు కదా ఓదారుస్తూ ఉంటారు. ఇంకా ప్రేమ వచ్చి భుజం మీద తట్టి, అరే ధీరజ్ బాధపడకురా అనగానే, బాధపడకుండా ఎలా ఉంటాను?
అని చెప్పేసి అంటాడు. జరిగిపోయిన దానికోసం ఆలోచించడం దండగరా, జరగబోయే దానికోసం ఆలోచించు. ఎలాగూ మామయ్య ప్రాణాలకి ఎటువంటి ఆపద ఉండదు, కానీ నువ్వు బాధపడకురా, చూడలేకపోతున్నాను అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతాడు ధీరజ్ కూడా. ఇంకా ఇదిలా ఇక్కడ ఉండగా మరి అక్కడ వాతావరణం ఎలా ఉందన్నది ఇప్పుడు చూద్దాం. మరి భద్రావతి కాలు మీద కాలేసుకుని ఊయలలో ఊగుతూ ఉంటుంది. ఇంకా పక్కనే సేనాపతి, ఇద్దరు హైఫైలు ఇచ్చుకుంటూ, హరే సేనా, ఈ 25 ఏళ్లగా లేని సంతోషాన్ని దక్కించుకున్నాం, మన విశ్వగాడి వలన మనకు వచ్చింది. నిజంగా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడైనా ఊహించావా అని చెప్పి అనగానే, అక్క ఎప్పుడు ఊహించలేదే, అసలు ఇవాళ ఆ రామరాజుని శవపేటిక మీద ఎక్కించినట్టు అయిందే. వాడు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, కొట్టుమిట్టాడుతున్నాడంట ప్రాణాలతో, చస్తే బావుండు, వాడి చావు మనం ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనగానే అమూల్య పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. ఇంకా వెంటనే భద్రావతి చెంప పగలగొట్టేంత పని చేస్తుంది. ఏయ్ ఏంటే ఏంటి విర్రవీగుతున్నావు? నువ్వెంత నీ బతుకెంత, పిల్ల కాకివి, నువ్వు నన్ను కొట్టడానికి వస్తావా? అవును, మిమ్మల్ని కొట్టడానికే వచ్చాను. మీరు మనుషులా, పశువులా, రాక్షసులా? అసలు మీది మనిషి జన్మేనా? అసలు మీరు అన్నమే తింటున్నారా? ఒక మనిషి చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉంటే చచ్చిపోవాలని కోరుకుంటారా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఒరే విశ్వ, దీన్ని తీసుకెళ్ళి రూమ్లో పడి తాళం పెట్టరా అని చెప్పి అనగానే, ఎవడొస్తాడు నన్ను రూమ్లో పెట్టి తాళం పెట్టడానికి? రమ్మని చెప్పండి. నేను అమూల్యని, రామరాజు కూతుర్ని. నా జోలికి వస్తే ఏం చేస్తానో మీకు తెలీదు. మీ ఒక్కరికే తెలుసా మోసం చేసి నన్ను పెళ్లి చేసుకోవాలని, మా ఇంటిని మా అందరినీ ఇరకాటంలో పెట్టాలని మీ ఒక్కరికే తెలిసేమో. నన్ను గనుక చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళమనండి, ఇప్పటికిప్పుడు పోలీసులకు ఫోన్ చేసి 420 కేసు పెట్టి కుటుంబం మొత్తాన్ని మూయించేస్తాను. That is అమూల్య, గుర్తుపెట్టుకోండి. ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను. ఏ బాగా మెతగ్గా ఉంటే తొక్కేద్దామని చెప్పి చూస్తారు, అడ్డం తిరిగితే గిలగిల కొట్టుకుపోతారు. నా కళ్ళతో చూశానంటే బగబగ మండిపోతారు. గౌరవించేంత వరకే గౌరవిస్తుంది. అమూల్యలు ఒక యాంగిల్ మాత్రమే చూశారు, ఇప్పటి నుంచి సెకండ్ యాంగిల్ చూస్తారు. నా చూపుకి నా చేతులకి తట్టుకోలేరు అని చెప్పి ఈ అమూల్య ప్రేమిస్తే ప్రేమను పంచుతుంది, అదే కనుక ద్వేషిస్తే అంతకి 1000 రెట్లు ద్వేషిస్తుంది అని చెప్పేసి స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే పెద్దమ్మ వచ్చి, శభాషే అమూల్య, రామరాజు కూతురు అనిపించుకున్నావు. నిజంగా ఈ ఇంట్లో మనగలగాలి అంటే ఖచ్చితంగా ఈ మాత్రం ధైర్యం ఉండాలి, లేకపోతే వీళ్ళు నిన్ను నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. వీళ్ళు మనుషులు కాదు, మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసులు అని చెప్పేసి పెద్దమ్మ తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా తన గదిలోకి వెళ్ళంగానే అమూల్య గుక్క పెట్టలేనంత ఏడుపు ఏడుస్తూ ఉంటుంది. నాన్న నాన్న, నా కారణంగా ఈరోజు నువ్వు చావు బతుకుల్లో ఉన్నావు. నేనేం చేయాలి నాన్న? నీ ప్రేమ కోసమే చూశాను, నీ కుటుంబ పౌరుషం పరువు ప్రతిష్టల కోసమే చూశాను. కానీ ఈరోజు ఇంత ముంచుకొస్తుందని కలలో కూడా ఊహించలేదు. నిన్ను చూడాలి నాన్న, నిన్ను చూడాలి నాన్న అని చెప్పేసి నీ కడుపులో పుట్టడం నిజంగా నాది తప్పే, నేను ఫస్ట్ ఈ విశ్వాన్ని ప్రేమించడం తప్పే, నేను చేసింది తప్పే అని చెప్పి తనకు తనే నిందించుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రేవతి ప్లేట్లో టిఫిన్ తీసుకుని వస్తుంది. రాగానే అత్తయ్య అని చెప్పేసి అంటుంది. అమ్మా అమూల్య, బాధపడకు. ఈ ఇంట్లో ఎవరి ప్రేమ ఎవరి ఇది ఉన్నా లేకపోయినా ఈ అత్తయ్య ప్రేమ నీకు ఎప్పుడూ ఉంటుంది. దయచేసి టిఫిన్ తినమ్మా అని చెప్పేసి అంటుంది. నాకు వద్దత్తయ్య, అసలు తినాలని లేదు. ఎందుకంటే మా నాన్నని చూడాలని ఉంది. మా నాన్న నన్ను చాలా గారాబంగా పెంచారు, ఎటువంటి అసలు ఇబ్బంది లేకుండా తల ఎత్తకుండా పెంచారు. అలాంటిది ఈరోజు ఆయన పరువు తీసేశాను, నాకు తినాలని లేదు అని చెప్పి అనగానే, చూడమూల్య, తినకపోవడం వలన సమస్యలు మనకి దాటిపోవు. తినాలి, ధైర్యంగా ఉండాలి, పోరాడాలి. మరి ఇలాంటి ఇంట్లో నేను 25 ఏళ్లుగా ఉంటున్నాను అంటే నన్ను అర్థం చేసుకో, ఎలా మసలగలుగుతున్నాను. నీకు నేను తోడుంటాను, నీ ప్రతి కష్టంలో నేను ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా, మీ నాన్నగారికి ఏం కాదు. ఏం జరిగినా నేను తెలుసుకుంటాను, నీకు చెప్తాను. దయచేసి ఏడవకమ్మా అని చెప్పేసి కన్నీటిని తుడుస్తుంది. ఇంకా ప్లేట్లో ఇడ్లీని తినిపిస్తూ ఉంటుంది. తినమ్మా తిను అని చెప్పేసి ఇంకా అత్తయ్య అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. నిన్ను నేను అత్తయ్య అనుకోవటం లేదు, నా కూతురు మీ ఇంట్లో ఉంది, మీ అమ్మ నా కూతుర్ని బాగా చూసుకుంటుంది, నిన్ను కూడా నేను అంత బాగానే చూసుకుంటాను. కాకపోతే భద్రావతి గారి దగ్గర కొంచెం ఆచితూచి అడుగులు వెయ్యమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏడ్చేస్తూ ఉంటుంది అమూల్య. ఇది ఇలా ఉండగా విశ్వాని కాలర్ పట్టుకుని, ఏంట్రా విశ్వ ఇంత పనిచేసావేంట్రా, బుద్ధి జ్ఞానం లేకుండా ఎద్దులా పెరిగావే కానీ నీకు అసలు ఏమి బుద్ధి బుర్ర లేకుండా పోయింది. నీకేం చెప్పానురా, నువ్వేం చేసావురా, అసలు ఆ ఇంటి పాలేరు కూతుర్ని ఇంటి కోడలుగా తీసుకురావడం ఏంట్రా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అత్త నువ్వేం కంగారు పడకత్తా, నేను దాన్ని పెళ్లి చేసుకోలేదత్తా. పెళ్లి చేసుకోలేదని నువ్వు పదే పదే చెప్తున్నావు, కానీ నమ్మడానికి నాకు అనిపించట్లేదు. తాళిబొట్టు ఎలా వచ్చిందిరా దాని మెడలో? అక్కడ తాళి లేకుండా నువ్వు కట్టకుండా ఎలా వచ్చేస్తుంది? అయ్యో అత్త, నన్ను నమ్మకుండా ఆ అమూల్యని నమ్ముతున్నారేంటి? అదెంత పెద్ద డ్రామా ఆర్టిస్ట్, అది నేను అనుకున్నంత అమాయకురాలేమీ కాదు, దానికి తెలివితేటలున్నాయి, కరెక్ట్ టయానికి పెద్ద షాక్ ఇచ్చింది అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఏం జరిగిందో చెప్పరా? ఏం జరిగిందంటే ఏం చెప్పమంటావు? తాలిబొట్టు తీసుకెళ్ళాను వాస్తవమే, దాని మెడలో కడతాను అంటే వద్దు వద్దు అని చెప్పి ఏడ్చింది. నేను కడతానా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేనేం పెళ్లి చేసుకోవట్లేదు, తాళి ఉండదు, నీకు పెళ్ళి ఉండదు, నిన్ను అందరి ముందు అవమానపరుస్తానని చెప్పి అన్నాను. ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, పదే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్తావేంట్రా? మరి అలా చెప్పినప్పుడు తాలిబొట్టు ఎలా వచ్చింది? ఏమో అత్త, ఆ తాలిబొట్టుని జాగ్రత్తగా దాచుకుంది. నేను కారులో ఉన్నప్పుడు మరి దాని మెడలో అదే కట్టుకుందేమో, నాకేం తెలుసు అని చెప్పేసి అనగానే, అయితే అంత పని జరిగే ఉంటుందిరా, అదే కట్టుకుని నువ్వు కట్టినట్టు నాటకం ఆడుతుంది. అమ్మో అమ్మో అమ్మో, అది ఆ రామరాజు గారి దగ్గర పెరిగింది కదా, దానికి ఉంటుంది. ఎలా ఎలా తిప్పి కొట్టాలన్న దాంట్లో బాగానే నాటకం ఆడింది. అదెంత, దాని వయసు ఎంత, దాని ఆలోచనలు చూడు. తన తండ్రి పరువు కాపాడుకోవడానికి దాని పెళ్లి కాకపోయినా పెళ్ళి అయినట్టుగా తాలిబొట్టు కట్టుకుని ముందుకొచ్చింది అని చెప్పేసి, అత్త దాన్ని ఒక ఆట ఆడుకుని ఈ ఇంట్లో నుంచి తరిమి తరిమి కొట్టాలత్త. దాని నరక యాతన రోజు తిండి నీళ్లు లేకుండా దాన్ని హింసిస్తుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాలు చెయ్యి విరిచేసినట్టుగా రామరాజు ప్రాణాలు చిలక చేతిలో ఉన్నాయన్నట్టు ఈ అమూల్య గుండెల్లో ఉన్నాయి. కాబట్టి వాడి ప్రాణం పోవాలంటే దీన్ని హింసిస్తూ ఉండాలి అని చెప్పేసి అంటాడు. అవును విశ్వ, కూతుర్ని బాగా పెంచుకున్నాడు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. కాబట్టి నిన్ను ప్రేమించానని చెప్పినా కూడా అది నిన్ను వదిలేసింది అంటే దానికి ఎంత పొగర్రా అని చెప్పేసి దానికి ముందు ముందు చుక్కలు చూపించాలి. అది నా మీదకే చెయ్యెత్తిందిరా అనగానే, ఏంటత్తా నీ మీద చెయ్యెత్తిందా? అవునరా, అదంతా వాళ్ళ నాన్న చస్తాడు అనగానే దానికి నిలువెత్తు పౌరుషం పుట్టుకొచ్చింది. దానికి మామూలుగా వదిలిపెట్టకూడదు. కాకపోతే ఇప్పుడు కోర్టులు చట్టాలు అని చెప్పేసి రకరకాలుగా వచ్చేసాయి కదా, అందుకని కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి, సమయాన్ని చూసి దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అనగానే విశ్వ కోపంతో, అమూల్య దగ్గరికి వెళ్తాడు. ఇలా గట్టిగా గడ్డం పట్టుకుని, ఏంటే ఎంత పొగరు నీకు, మా అత్త మీద చేయి చేసుకోవాలనుకున్నావా, నిజంగా నేనుంటేనా అనగానే, చేయి తీరా చేతి, అసలు నువ్వెవడవురా నా చేయి పట్టుకోవడానికి అనగానే, ఎవడా అదేంటి అందరి ముందు నా భర్త అని చెప్పావు, లోపలికి వచ్చాక అవునరా 10 మందిలో నువ్వు నా భర్తవే, కానీ నువ్వెప్పటికీ నా భర్తవి కాలేవు, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది, నిజంగా నీలో ఇంత కుటిల ప్రయత్నాలున్నాయా, నువ్వు ఒక మనిషివేనా, నీకు పాముకి తేడా ఏముందిరా, పాముని పెంచితే విషం కక్కుతుంది, నిన్ను నమ్మితే విషం చిందించావు, కానీ ఎప్పటికైనా ఒక ఆడపిల్ల కన్నీరు కార్చితే అది తరతరాల సిరులని తుడిచిపెడుతుంది అన్నట్టు ఇప్పుడు నా కంట్లో వచ్చే ఒక్కొక్క కన్నీటి బొట్టుకి మహాసముద్రంగా మారి ఆ సముద్రంలో నువ్వు కొట్టుకుపోతావు విశ్వ అని చెప్పేసి అనగానే, అబ్బో బయలుదేరిందండి మహాసాధ్వి అనసూయ సావిత్రి అందరూ బయటకు వచ్చారు అని చెప్పి పతివ్రతల పేర్లన్నీ పెట్టి మాట్లాడుతూ, నోరు ముయిరా, వాళ్ళెవ్వరి పేర్లు పలకడానికి నీకు అర్హతే లేదు, నువ్వు ఒక రావణాసురుడివి కంటే కూడా చెడ్డవాడివి అని చెప్పేసి అంటుంది. ఎన్నన్నా అనుకోవే, నిన్ను మాత్రం ప్రశాంతంగా బతకనివ్వను, నీ తండ్రిని బతకనివ్వను, నీ అన్నయ్యలు అందరు కుళ్ళి కుళ్ళి ఏడవాలి అని చెప్పి అనగానే, సరేరా ఎవరు ఏడుస్తారో ఎవరు బాగుంటారో కాలం చెప్తుందిలే అని చెప్పేసి ఇంకా ఇలా మొహం విదిల్చుకుని లోపలికి వెళ్ళిపోతుంది అమూల్య. ఇంకా ఇది ఇలా ఉండగా డాక్టర్స్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే రామరాజు గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటూ ఉంటే నోటిలో నుండి అమూల్య అమూల్య నా కూతురు అమూల్య ప్రాణాలకు బాగుండాలి అని కలవరిస్తూ ఉంటాడు. ఇంకా డాక్టర్లందరికీ షాక్, అసలు ఈ అమూల్య కోసం ఇంతగా ఇంతగా తలడిల్లిపోతున్నాడు, ఎవరి అమూల్య అని చెప్పి బయటికి వచ్చి వెంటనే ఒక నర్స్ వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అంటుంది. ఏంటి డాక్టర్ ఏం అని చెప్పి అనగానే, మీలో అమూల్య ఎవరు అని చెప్పి అనగానే, మేమెవరు అమూల్య కాదండి, మరి ఆయన ప్రాణాలు చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్నాయి, 24 అవర్స్ దాటితే కానీ అతనికి స్పృహ వస్తుందో లేదో కూడా చెప్పలేం, అతని గుండె చాలా వీక్గా ఉంది, దేనికోసమో బాగా ఇంకా ఆ మనిషి ఒకసారి కనిపించినా తన స్పర్శ తాకినా తన స్పృహలోకి వచ్చే అవకాశం ఉంటుంది, అమూల్య ఎవరో కొంచెం రమ్మని చెప్పండి అనగానే ఇంకా వెంటనే అసలు ఏం చెప్పాలో అర్థం కాదు. అమూల్యని అమూల్య ఎలా వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా డాక్టర్ గారు మళ్ళా చెక్ చేస్తూ ఉంటే చాలా పల్స్ అనేది చాలా వీక్గా అయిపోతూ ఉంటాయి. ఒకేసారి హై వెళ్ళిపోతూ ఉంటాయి. రామరాజు గారి కండిషను చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఇంకా డాక్టర్ గారు బయటికి రాగానే ధీరజ్, సాగర్, చందు ముగ్గురు, ఇంకా నర్మదా, ప్రేమ, వల్లి, వేదవతి అందరూ డాక్టర్ని చుట్టుముడతారు. డాక్టర్, ఆయన పరిస్థితి ఎలా ఉంది డాక్టర్ అనగానే, చూడమ్మా, ఆయన చాలా మానసిక ఆందోళన పడి ఒక్కసారిగా బీపీ డౌన్ అయ్యి ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. చెప్పలేం, 2 డేస్ గడిస్తే కానీ ఆయన బ్రతికి బయటపడతారని చెప్పలేం. కానీ అతని ఆఖరి కోరికగా ఆ అమూల్య ఎవరో వచ్చి తన్ని ఒకసారి తన స్పర్శ తాకితే కూడా అతనిలో మార్పు రావచ్చేమో, వస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్తారు డాక్టర్స్. ఇంకా వద్దు, అసలు దాని మొహం చూడటమే ఆయనకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, మేము ప్రాణాలు వదిలేస్తాం కానీ దాని మొహం చూడదలుచుకోలేదు అని చెప్పేసి ఇంకా చాలా సీరియస్గా మాట్లాడుతుంది వేదవతి. అమ్మ అలా అనకమ్మా, నాన్న అమూల్య మీద కోపం పెట్టుకోలేదు, అమూల్య మోసం చేస్తుందని నాన్న నమ్మట్లేదు, అమూల్య క్యారెక్టర్ అలాంటిది కాదమ్మా, తన్ని ఎవరో తప్పుదోవ పట్టించారు అని చెప్పి అనగానే ఇంకా పక్కనే ఉన్న భాగ్యం వల్లి అలా అలా వణుకుతూ ఉంటారు, గజగజలాడిపోతూ ఉంటారు. ఇంకా ఎందుకో నర్మదకి ప్రేమకి వల్లి ఏడుస్తున్నా కానీ ఏదో తప్పు చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అమూల్యని ఎలాగైనా సరే తీసుకురావాలని చెప్పేసి ప్రేమ నిర్ణయించుకుంటుంది. ఖచ్చితంగా అమూల్యని తీసుకొచ్చి మామయ్య గారికి తీసుకురావాలి అని చెప్పేసి అనుకుని, నేను వెళ్తానక్క, వెళ్ళి అమూల్యని తీసుకొస్తాను. నువ్వా ప్రేమ, నువ్వు వెళ్తే వాళ్ళు ఊరుకుంటారంటారా? ఏమంటారు? అమూల్యని పంపించరా? పంపించకపోయినా నేను తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా పక్కనే ఉన్న ధీరజ్, సాగరు, చందు ముగ్గురు కూడా అమూల్య ఎలా రప్పించాలి అని ఒకటే అనుకుంటూ ఉంటారు. ఇంకా ఆ సమయంలో ప్రేమ అక్కడికి వెళ్తుంది. ప్రేమ వెళ్ళంగానే రేవతి, పెద్దమ్మ అందరూ దగ్గరికి వస్తారు. రావడంతోనే ఎలా ఉందమ్మా, రామరాజుకి ఎలా ఉంది అని చెప్పేసి అనగానే, మామయ్య గారి పరిస్థితి చాలా ఆగమ్యగోచరంగా ఉంది నానమ్మ, అసలు బ్రతుకుతారని నమ్మకం కూడా లేదు. తనకి ఒకసారి అమూల్య వస్తే అమూల్యని కలవరిస్తున్నారు మామయ్య, తనని తీసుకెళ్తాను అనగానే, అమ్మో మీ నాన్న మీ అన్నయ్య ఊరుకుంటారే అమూల్య వస్తే అని చెప్పి అనగానే, ఏం పర్వాలేదమ్మా, ప్రాణాలు ఒక మనిషి గుప్పెట్లో ఉన్నాయి అంటే ఆ మనిషిని బ్రతికించడం మన ధర్మం, అమూల్యని పంపించండి అమ్మా అనగానే, మీ నాన్న సేన ఇద్దరూ బయటికి వెళ్ళారు, భద్రావతి కూడా గుడికి వెళ్ళింది, తీసుకెళ్ళు నేను చెప్తున్నాను కదా అని చెప్పి అంటుంది పెద్దమ్మ. ఇంకా వెంటనే అమూల్య రా అమూల్య అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ప్రేమతో పాటు అమూల్య హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా హాస్పిటల్కి రావడంతోనే ఒకసారిగా ప్రేమ లోపలికి వెళ్ళంగానే అక్కడ నర్మదా వల్లి భాగ్యం ఎదురుపడతారు. ఇంకా వల్లిని చూసి బగబగ రగిలిపోతుంది అమూల్య. ఛీ, వదిన అనడానికి అర్హత లేదు. అసలు వదిన అంటే కన్నతల్లితో సమానం అంటారు. మా అమ్మతో పాటు నిన్ను కూడా నమ్మాను కదా, కానీ నువ్వేం చేసావు? మా ఆ విశ్వగాడితో కలిసి చేతులు కలిపి నా జీవితంతో ఆటలాడుకున్నావా? వాడు మంచివాడని, వాడు నిన్ను బాగా చూసుకుంటాడని నమ్మించి లాస్ట్ నిమిషం వరకు వాడికే సపోర్ట్ చేసి మా కుటుంబం ఇలా వీధి పనులు పడ్డానికి, మా నాన్న చావు మధ్యల దాకా వెళ్ళడానికి కారణం నువ్వా? కానీ ఇంత ఘోరం చేస్తావని అస్సలు ఊహించలేదు. అయినా నేను నీకేం ద్రోహం చేశాను? మా కుటుంబం నీకేం ద్రోహం చేసింది? మా నాన్న మా అమ్మ నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు. అయినా నీకు ఆ ప్రేమ ఏం తగ్గిందని ఆ కుటుంబంతో చేతులు కలిపావు? నీకు పుట్టగతులు ఉండవు వదిన. కానీ ఇప్పటికిప్పుడు నేను వచ్చి అందరి ముందు నీ కారణంగా ఇది జరిగిందని నేను చెప్పగలను. కానీ నాకు మానవత్వం ఉంది. మా అన్నయ్య భార్యవని వదిలేస్తున్నా, బతుకు ఛీ అని చెప్పేసి ఇంకా అసహించుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా రావడంతోనే వేదవతి మొహం తిప్పుకుంటుంది. నర్మదా ప్రేమ ఇద్దరూ తీసుకుని అమూల్యని రాగానే అక్కడ ఉన్న నర్స్కి రిసెప్షన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అమూల్య అన్న అమ్మాయి వచ్చిందని చెప్పి. ఇంకా అమూల్య లోపలికి ఎలో చేయమని చెప్పి డాక్టర్స్ రాగానే ఎవరమ్మా అమూల్య అనగానే తను ఒక్కరిని పంపించమని చెప్పి చెప్తారు. ఇంకా అమూల్యని లోపలికి పంపించగానే రామరాజు ఏ మాత్రం స్పృహ లేకుండా అలా పడి ఉంటాడు. ఇంకా ఇలా చేయి పట్టుకుని నానా అని చెప్పి గుండెల మీద పడి ఏడుస్తూ ఉంటుంది అమూల్య. నీ కూతురు తప్పు చేయదు నాన్న, నీ కూతురు ఏ తప్పు చేయలేదు, నిన్ను మోసం చేయలేదు, పరిస్థితులు నా చేతిలో లేవు, ఘోరంగా నమ్మి మోసపోయాను నాన్న అని చెప్పి కంట తడికి చేతిలో రామరాజు చేతి మీద పడంగానే ఒక్కసారిగా రామరాజు ప్రాణం, ఎక్కడో ఉన్న ప్రాణం నిజంగా గుండె హార్ట్ బీటు అప్పుడు మళ్ళా మొదలవుతుంది. అలా బీపీ పల్స్ రేట్ అలా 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 పెరుగుతూ ఉంటాయి. అదొక మిరాకిల్గా అనిపిస్తుంది. ఒక కన్న తండ్రి కన్న కూతురు ప్రేమ ఇంత అద్భుతంగా ఉంటుందా అన్నట్టుగా మరి గుండె చప్పుడు అమూల్య చేతి స్పర్శకి రామరాజు గుండె చప్పుడు మళ్ళా మొదలవుతుంది. అప్పుడే నర్సు పరిగెత్తుకుంటూ వెళ్ళి, డాక్టర్ డాక్టర్, పేషెంట్లో కదలిక మొదలైంది డాక్టర్ అని చెప్పి అనగానే డాక్టర్స్ అందరూ లోపలికి పరిగెత్తుకుంటూ వస్తారు. నిజంగా ఇది ఒక అద్భుతమైన వరం లాంటిది. ఆయన గుండె స్పర్శ మళ్ళా కొట్టుకోవడం, ఈ స్పర్శతో కొట్టుకోవడం మొదలైంది. నిజంగా ఇది ఒక మిరాకిల్ అని చెప్పేసి అంటూ ఉండగా అమూల్య ఇంకా అలానే తండ్రి దగ్గర చేతి మీద పట్టుకొని అలాగే కూర్చుని ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంటికి వచ్చిన భద్రావతి లోపలికి వచ్చి అక్కడ మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి రేవతికి చెప్పంగానే, అయినా ఏంటి కొత్తగా వచ్చిన అమూల్యకి సపోర్ట్ చేయాలనుకుంటున్నావా, కోడలుగా అనుకుంటున్నావా, నువ్వు నాకు తెలియకుండా ఏమీ చేయకూడదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి నిజంగానే తను లేదని తెలిస్తే ఏం చేస్తుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Like చేయండి.